సార్ బాగున్నారా? కూర్చోండి కూర్చోండి. ఏం చదువుతున్నారా? ఏ క్లాసు? ఏం చదువుతున్నారు? ఏం నేర్పిస్తున్నారు మాస్టర్ గారు? ఇంగ్లీషా? చూపించి ఏం రాస్తున్నారు చూడొచ్చా రచన? Do you know my name? బాగా చెప్పారా? The tailor was busy stitching clothes. She said, I am very busy. Go and ask the man sitting under the చెప్పులు కొట్టేవాడు. బాగా చెప్పినారు. మళ్ళీ టైలర్ అంటే ఎవరు? టైలర్ ఎవరు తెలుసు? ఏం చేస్తాడు టైలర్ అంతలో? యూనిఫామ్ అన్ని కొడతాడు, కరెక్టా? Good good good. So ఇప్పుడు ఇంగ్లీష్ సందీప్ అయితేను ఓకే. సందీప్ ఎక్కువ అల్లరి చేస్తారంటే చేతులు పైకి ఎత్తండి. ఓకే సందీప్. ఇంకెవరున్నారు నెక్స్ట్ అల్లరి చేసే సెకండ్ ఎక్కువ? ఏంటి? అమ్మా ఏమంతా మీరిద్దరు బాగా చదువుతారా? బాగా చదువుతారా?
అటువైపు వెళ్ళిన ఇద్దరు విద్యార్థులు మాత్రం ఆ స్లాబ్ అయితే సన్ స్లైడ్ పోనీ ఒకరు చనిపోగా మరొకరు మాత్రం తీవ్రగాయాలు. చనిపోయిన విద్యార్థి మాత్రం ఈ రోజు పోస్ట్ మార్టం పూర్తి చేశారు. అక్కడికే విద్యార్థులు ఆయన మాట్లాడుతున్నారు. కాకుండా పిల్లలు చాలా మంది కింద కూర్చున్నారు. ఇక్కడ నాడు నేడు కార్యక్రమంలో.
టెక్స్ట్ బుక్ చూపించండి. వర్క్ బుక్ ఉందా? ఒక వర్క్ బుక్ చూపించినారా? చిన్న
సార్ చూపించు లిఖిత, మీరు అందరూ ఎవరైనా చూపించండి కాసేపు.
ఏమైందా? మర్చిపోయా? కుట్టించుకోవట్లేదా?
చెప్పు, నిల్చో లేకు.
కుట్టించట్లేదా? ఏం చేద్దాం ఈ చిన్నని?
యూనిఫామ్ వేసుకుని వస్తేనే స్కూల్లో అడుగు పెట్టమని ఆ రూల్ పెడదామా మనం జ్యోత్సాయికి? ఒక పక్కన తెలుగు ఉంది, ఒక పక్కన ఇంగ్లీష్ ఉంది. బాగుంది అది అర్థం. భోజనం ఎలా ఉంది రచన? ఏమైనా మార్పులు
ఏదైనా పర్యటన అనేటువంటి విషయాల్లో స్పష్టం చేస్తే ఇటువంటి తరుణంలో ఆయన
నాన్న ఇంకో నాన్న ఒక్క నిమిషం, ఇంకో వర్క్ బుక్ ఇన్నారా? బుజ్జికన్నా ఇంకో వర్క్ బుక్. బెస్ట్ పర్ఫార్మింగ్ స్టూడెంటా? ఓకే, నీ నుంచి నేను బాగా చదువుతున్నాలే. రెడీ ఉన్నావా?
కొంచెం బొమ్మలే కొంచెం బాగా వేయలేదు కానీ మిగతా పాడుతాయి సార్.
పర్వాలేదమ్మా, బాగా వస్తుంది. మీరు మన ప్రభుత్వం ఇవ్వలేదు కదా,
బట్ మేము కూడా ఒక్కొక్కసారి పిల్లలు ఆగస్టు పదిహేను కల్లా చేసిన బహుమతి కింద అది అవి రాస్తూ ఉంటారు.
అంటే మన హ్యాండ్ రైటింగ్ పుస్తకాలు స్టిచెస్ ఎస్టీ రాస్తే స్టిచెస్
ఒక్కొక్కటి ఎలా
నైబర్ని నైబర్
అవి అవన్నీ మర్చిపోతున్నారు. పర్వాలేదు సార్, పేరెంట్స్ ఎక్కువ పట్టించుకుంటారు సార్, అయినా పర్వాలేదు పేరెంట్స్ ఎక్కువ కేర్ ఉండదు సార్.
ఉందా? అంటే అట్లా కాదు కదా. సరే నాన్న ఇక్కడ బయటకు వచ్చాను. థర్డ్ టీచర్ ఆ రోజు అయితే టీచర్
అన్నం అయితే తింటారు సార్. అన్నం అయితే
కూరగాయలు కూడా
కర్రీ రాదు.
మేము తయారు చేస్తాం.
శుక్రవారం అన్నం పంపిస్తారు సాంబార్ కూర ఇది ఆకుకూర కూర చాలా అన్నం చక్కగా తింటారు.
ఆకుకూర పప్పు, ఆకుకూర పప్పు మెను ఉందా?
ఆకుకూర పప్పు
కాపీ క్లాస్లో ఒకసారి చూపించు. సాంబార్ సాంబార్ అన్న ఎంతమందికి ఇష్టం? అందరికీ ఇష్టం. ఒక చేతి కొంచెం చిక్కీ ఎవరికి ఇష్టం?
ఆకుకూరలు ఎవరికి ఇష్టం? అన్నిటికీ చేతులు ఎత్తేస్తున్నా. ఓకే, చేతులు. కాకరకాయ జ్యూస్ ఎవరికి ఇష్టం? ఆ కాకరకాయ జ్యూస్ రేపు పంపిస్తాను నేను స్కూల్. కాకరకాయ జ్యూస్ తాగుతారా? జ్యూస్. ఓకే, ఒక్క నిమిషం. స్కూల్ స్పీడ్ నాకు అర్థమైంది సార్, మీ స్పీడే వేరు. గుడ్. ఓకే, ఇప్పుడు నేను అడుగుతా, నాకు నాకు అరవకూడదు, చేతులు పైకి ఎత్తే నేను పిలుస్తాను, ఓకేనా? ఏం చేశారమ్మా? మీరు పైన లేయర్ చేసి నెక్కి పైన లేయర్ చేసి మొత్తం సిమెంట్ వేసి మొత్తం బిల్డింగ్ కి యాభై వేలు ఆ రెండు. సో అది చేసి అది కలిసి యాభై వేలు. అది కలర్స్ పైన అంచు అన్ని వేస్తే యాభై వేలు. ఎందుకంటే మీ సక్సెస్ ఏంటి? ఎందుకు అటెండెన్స్ ఇంత బాగుంది? మిగతా స్కూల్కి వెళ్ళండి, మనకి టౌన్ లో అటెండెన్స్ ఎంత ఉంది ఎక్కడ టౌన్ లో? పిల్లల్ని బాగా మోటివేట్ చేశారు. హ్యాండ్ రైటింగ్ కానివ్వండి, లాంగ్వేజ్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే ఎవరు చెప్పుకుంటే పిల్లలు ఎవరొక్క స్కూల్ అని వెళ్తే నాకు అవగాహన వస్తుంది. నాకు రామ్మా తల్లి ఎలా కూర్చో, బాగా ఉన్నారు.
అవి కూడా
నేనంతా ఎవరు చేశారు?
టీచర్స్ పిల్లలు వాళ్ళు చేస్తే కొంచెం మాడిఫై చేసి మేము ఇది పిల్లలు చేసాం.
ఇవన్నీ పిల్లలు కొంచెం మారిపోలేదు, మీరు రికార్డ్ చేస్తాను, అర్థం చేసుకోవాలి.
ఏం తెలీదా? ఎట్లా నువ్వు ఏం చదువుకోవాలి, ఎక్కడ చదువుకోవాలి నాకు అర్థం కాదు.